పెన్షనర్ల అపరిష్కృత సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 7న తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించనున్నట్లు రాష్ట్ర అధ్యక్షులు జి దామోదర్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద జరిగే ఈ నిరసన ధర్నాకు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు రాష్ట్ర పెన్షనర్ల చాలా కాల అపరిష్కృత సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 7న హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద నిర్వహించే నిరసన ధర్నా కార్యక్రమ పోస్టర్ను ఆదివారం నల్గొండ పెన్షనర్ల భవన్లో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు జి దామోదర్ రెడ్డి మాట్లాడుతూ పెన్షనర్ల అపరిష్కృత సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 7న తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించనున్నట్లు తెలిపారు. హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద జరిగే ఈ నిరసన ధర్నాకు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు జి వెంకట్రెడ్డి, గౌరవాధ్యక్షుడు రంగయ్య, ప్రధాన కార్యదర్శి శ్రీశైలం, ఆర్థిక కార్యదర్శి మోహన్ రెడ్డి, ఉపాధ్యక్షులు ఆంజనేయులు, కృష్ణయ్య, కార్యదర్శి హుస్సేన్, వెంకట్రెడ్డి, ప్రచార కార్యదర్శి శంకర్ రెడ్డి, మండల అధ్యక్ష కార్యదర్శులు సత్యం, వాసుదేవ్ తదితరులు పాల్గొన్నారు.
నవంబర్ 7వ తారీఖు నాడు ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున 10,000 మందితో నిరసన దీక్ష జరుపుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మాకు ఇవ్వాల్సిన డిమాండ్స్ ఏవి కూడా 2 సంవత్సరాల కాలయాపనైనా కూడా ఒక 2 డిఆర్లు ఇచ్చారు తప్ప ఏవి కూడా సాల్వ్ చేయలేదు. ముఖ్యంగా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఎన్నో మాటల క్యాబినెట్లో పెట్టారు, ఎన్నో మాటల హామీ ఇచ్చారు, కానీ ఇంతవరకు అది సాల్వ్ చేయలేదు. చీఫ్ సెక్రటరీ గారు కూడా దాన్ని సాల్వ్ చేస్తానని హామీ ఇచ్చి కూడా పెండింగ్ ఉంది. రెండోది, 2024 నుంచి రిటైర్ అయిన పెన్షనర్స్ ఎవరికి కూడా వాళ్ళకి రావాల్సిన పెన్షన్ బెనిఫిట్స్ను రిలీజ్ చేయట్లేదు. ఏదో 700 కోట్లని ప్రకటించారు, అప్పుడు ఇప్పుడు ఒకసారి రిలీజ్ చేస్తున్నారు. అది కనీసం 1000 కోట్లు ఇస్తే తప్ప అది సాల్వ్ కాని పరిస్థితిలో ఉంది. వెంటనే ఆ పెన్షన్ బెనిఫిట్స్ అన్నీ రిలీజ్ చేయాలి. తర్వాత ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా 5 డిఆర్లు పెండింగ్ పెట్టలేదు, ఒక్క తెలంగాణ ప్రభుత్వం మాత్రమే పెండింగ్ పెట్టింది. వాటిని వెంటనే క్లియర్ చేయాలని కూడా కోరుతున్నాం. తర్వాత పిఆర్సీ 2023లో ఇవ్వాల్సి ఉన్న పిఆర్సీని ఇంతవరకు ఇవ్వలేదు. గత ప్రభుత్వం పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసింది. ఈ ప్రభుత్వం రిపోర్ట్ తెప్పించుకొని ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఏది కూడా ఇవ్వట్లేదు. ఒక్కొక్క పెన్షనర్ కనీసం 20 నుంచి 25 వేల బెనిఫిట్ లాస్ అవుతున్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వీటిని సాల్వ్ చేయాలని దాంట్లో భాగంగానే నిరసన దీక్ష కొనసాగిస్తున్నాం.
మిత్రులారా, నల్లగొండ జిల్లా అత్యధిక సంఖ్య పెన్షనర్స్ ఉన్నటువంటి జిల్లా, 12,000 మంది సభ్యులు ఉన్నారు. మనము మన దీనావస్థని ప్రభుత్వానికి ఎంత నివేదించినా అవగాహనకు వస్తులేదు కాబట్టి ప్రత్యక్ష చర్యకు పూనుకున్న రాష్ట్ర శాఖ ఆదేశాన్ని ప్రకారం మనం అంతా కూడా 7వ తారీఖు ధర్నాలో అధిక సంఖ్యలో మనం పాల్గొని ధర్నాను విజయవంతం చేయాలి. 1920-24 సంవత్సరంలో రిటైర్ అయినటువంటి పెన్షనర్స్కు ఇంతవరకు వాళ్ళకు జీపీఎఫ్ కానీ, పెన్షన్ కమ్యూటేషన్ కానీ, గ్రాట్యుటీ కానీ ఏ రకమైనటువంటి ఇవి కూడా ఇంతవరకు ఇవ్వకపోతే వాళ్ళు ఎంత బాధలలో ఉన్నారో వాళ్ళది కూడా మనం రెండో ప్రయారిటీ పెట్టినాము. ఈహెచ్ఎస్ ప్రథమ ప్రయారిటీ ఉన్నది కాబట్టి అందరూ కూడా మిత్రులందరూ కూడా అధిక సంఖ్యలో, ముఖ్యంగా నల్లగొండ మండల శాఖ చేసే కార్యక్రమాలు చాలా ఉన్నతంగా ఉన్నాయి. మరి అన్నిటికంటే ఎక్కువ సంఖ్య కలిగినటువంటిది కూడా నల్గొండ మండల శాఖ 5,000 మంది సభ్యర్థులు దగ్గర దగ్గర ఉన్నారు. అధిక సంఖ్యలో పాల్గొనాలి ఇక్కడి నుంచి అని మిత్రులందరినీ కూడా మనం చేస్తున్నాం.
చాలా కాలం నుంచి మన డిమాండ్స్ అన్నీ ఈ 2 సంవత్సరాల నుంచి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి పెండింగ్ ఉన్నాయి. ఏది ఒక్కటి కూడా ఇస్తలేరు. ఒక డిఏ మనం డిమాండ్ పెట్టినా కానీ ఒక డిఏ శాంక్షన్ చేస్తూ వదిలిపెట్టేస్తున్నారు. దానికి మనం ఇప్పటి నుంచి తలొగ్గకుండా మన హెల్త్ కార్డు మనం జాగ్రత్త చూసుకొని ఎమ్మడే చేయించుకుంటేనే మనం ఏమైనా బతకగలుగుతాం. లేకపోతే ముసలోళ్ళు అందరూ కూడా ఆరోగ్యం బాగాలేని వాళ్ళు చాలా దెబ్బతిని హాస్పిటల్లో చనిపోతున్నారు. వాళ్ళ వైద్య ఖర్చులు కూడా కట్టలేని పరిస్థితి. 5 లక్షలు 10 లక్షలు కట్టాలంటే వాళ్ళ తోటి కాని పరిస్థితి. కాబట్టి తప్పకుండా మనకి హెల్త్ కార్డు ఈ ధర్నాని ఉద్దేశించన్నా వాళ్ళు శాంక్షన్ చేయాలి, గవర్నమెంట్ శాంక్షన్ చేయాలని కోరుతున్నాము. అట్లాగే మనకు ఒక డిఏ ఇస్తే మన పిఆర్సీ కూడా అమలు అవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఈ ధర్నాని అందరం పార్టిసిపేట్ చేసి సక్సెస్ చేసుకొని మనం అందరం పెద్ద సంఖ్యలో నల్గొండ నుంచి పెద్ద సంఖ్యలో హైదరాబాదు, వరంగల్, హన్మకొండ ఇవన్నిటికంటే మన జిల్లా నుంచి ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ ధర్నాని విజయవంతం చేసి మన కోరికలు సాధించుకోవాలని.